హలో! హాయ్ అండి. అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు పిల్లల కోసం ఎంతో హెల్దీ అండ్ టేస్టీ ఐటెమ్ తీసుకొచ్చాననమాట, sweet recipe. ఎందుకంటే ఊరికే పిల్లలు కరాచీ హల్వా చేయమని అంటుంటారు కదా! వాళ్ళ కోసం ఇలా హెల్దీగా, టేస్టీగా చేద్దాం అనుకుంటున్నాను. అదేంటో చూసేద్దాం రండి. ముందుగా నేను ఒక ఈ కప్పుతో ఒక కప్పు saggubiyyam తీసుకున్నానండి. అవి ఒక ఫోర్ అవర్స్ పాటు నీటిలో నానబెట్టాననమాట. ఎక్కువగా నానితేనే బాగుంటుందండి. saggubiyyam అనేవి బాగా నానిపోవాలి. ఒకసారి వాష్ చేసుకొని శుభ్రంగా రెండు ఒకటి రెండు సార్లు వాష్ చేసుకొని saggubiyyam ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలండి. ఆ తర్వాత వాటిని మిక్సీ పట్టుకోవాలన్నమాట. saggubiyyam ఇలా బాగా ముట్టు ఇట్లా చిదిమితే మొత్తం చిదిమిపోవాలండి. అంటే పిండి పిండి అయిపోవాలన్నమాట. అప్పుడు మనం మిక్సీ పట్టుకొని మనం హల్వాకి రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నీళ్ళంతా వాటర్తో పాటు, ఎందుకంటే నేను మంచి వాటర్ తీసుకున్నానండి, డ్రింకింగ్ వాటరే, మిక్సీలో జార్లో వేసేసుకొని మిక్సీ పేస్ట్లా పట్టుకుందామండి. ఇంకా కొంచెం బరకగా ఉంది కదా, ఇంకా కొంచెం మెత్తటి ప్యూరీ పేస్ట్ లాగా పట్టేసుకుందాం. పట్టేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ముందుగా ఆయిల్ వేసుకొని మన దగ్గర జీడిపప్పు ఏది ఉంటే అది వేసి గార్నిష్ కోసం వేపి జీడిపప్పు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో మరికొంచెం నెయ్యి వేసుకేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న saggubiyyam పిండి ఉంది కదండి, అది ఈ నెయ్యిలో వేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇదేంటంటే బాగా తిప్పుతూ ఉంటే ఈ స్వీట్ అనేది రెడీ అవుతుందండి. గంటతో ఎప్పుడు కలుపుతూనే ఉండాలి. ఈ ప్రాసెసే ఎక్కువగా ఉంటుంది ఈ స్వీట్లో. ఇప్పుడు నేను ఒక బీట్రూట్ కూడా తీసుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం కలర్గా ఉంటే పిల్లలు ఇష్టంగా తినడానికి ఇష్టపడతారు కాబట్టి ఇంకొంచెం బీట్రూట్ ఒక్కటంటే ఒక్కటేనండి. బీట్రూట్ తీసుకొని నేనేమి సపరేట్గా వాటర్ సపరేట్ చేయట్లేదు, ఆ గుజ్జుతో పాటు అలా వేసేస్తున్నాను అనమాట. బీట్రూట్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒకటే బీట్రూట్ తీసుకున్నానండి కలర్ కోసం. చూసారా, కలర్ఫుల్గా ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు. మనం కరాచీ హల్వా అదైతే కార్న్స్టార్చ్తో చేయాలి కాబట్టి అంత టేస్ట్గా ఉన్న పిల్లల ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి నేను ఇలా ఈరోజు ట్రై చేశానండి. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుంటూ కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఈ స్వీట్ని రెడీ చేసుకుంటూ ఉండాలండి. నెయ్యి వాడటం వల్ల పిల్లలకి ఏంటంటే ఆరోగ్యం కదా, చాలా ఇష్టంగా కూడా తింటారు, పిల్లలు కూడా చాలా ఆరోగ్యం అన్నమాట. ఈ నెయ్యి అనేది కరుగుతూ ఉంటే ఈ స్వీట్ అనేది మంచి స్మెల్ వస్తూ ఉందండి. మనం ప్యాన్ కంటుకోకుండా ఈ స్వీట్ని ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు నేను saggubiyyam పోసిన కప్పుతోని రెండు కప్పులు షుగర్ తీసుకున్నానండి, సరిపోతుంది. రెండు కప్పులు షుగర్ సరిపోతుంది అనమాట. ఇప్పుడు షుగర్ కూడా వేసుకొని కలుపుకుంటున్నాను.
మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని ఇదంతా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ స్వీట్ని రెడీ చేసుకుంటూ ఉండాలండి. మంట తక్కువలోనే పెట్టుకుంటే కొంచెం ఏంటంటే స్వీట్ మాడకుండా, ప్యాన్ కంటకుండా అంటుకుపోకుండా రెడీ అవుతూ ఉంటుందండి. నెయ్యి నెయ్యి మాత్రం యాడ్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం నెయ్యి కొద్దిగా పడుతూ ఎక్కువనే పడుతూ ఉంటుందండి. మనకి ప్యాన్ అనే స్వీట్ అనేది ప్యాన్ నుంచి సపరేట్ ఇలా ఇలా సపరేట్గా రావాలండి. ఇలా వస్తే ఏంటంటే స్వీట్ మనకు రెడీ అయిపోతున్నట్టు అర్థం. ఇంకా నేను అలానే కొంచెం సేపు మంచిగా ఫ్రై కానిచ్చానమాట. స్వీట్ అనేది బాగా ఫ్రై అయిపోయి చూసారుగా చాలా చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇది చూసారా, ఫ్యాన్ నుంచి స్వీట్ అనేది సపరేట్ అవుతుంది. ఈ టైంలో మనం ఏంటంటే తీసి సర్వ్ కొంచెం సర్వ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను స్మెల్ కోసం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఒక నాలుగైదు ఇలాచీలు తీసుకొని పౌడర్గా చేసుకొని అది ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా హెల్దీ ప్లస్ టేస్ట్గా ఉంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. మనం పిల్లలు స్వీట్ కావాలని అడిగినప్పుడు కరాచీ హల్వా లాంటివి కాకుండా ఇలా చేసి పెడితే హెల్దీకి హెల్దీ, టేస్ట్కి టేస్ట్ రెండు ఉంటాయండి. ఇప్పుడు ఒక ప్యా ప్లేట్ తీసుకొని ప్లేట్కి నెయ్యి రాసేసుకొని ఈ డి డిష్ అనేది సపరేట్ చేసేసుకుందామండి. ప్లేట్లో పరిచేసుకుందాం. పరిచేసుకొని మనం వేయించిన జీడిపప్పుతో గార్నిష్ చేసేసుకుందాం. ఆ తర్వాత మనం చాకు పెట్టి పీసులుగా కట్ చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, కమ్మగా టేస్టీగా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చూసారు కదా, ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే హెల్దీ హల్వా రెడీ అయిపోయింది. మనం ఎలా అంటే అలా కొంచెం స్పూన్తో, వేడిగా ఉంటే స్పూన్తో తినడం కుదురుతుంది, కానీ కాకపోతే ఏంటంటే ఇలా చల్లారాక పిల్లలకి ఇచ్చామంటే చాలా కమ్మగా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. నేను జీడిపప్పుతో గార్నిష్ చేసి పిల్లలు వచ్చాక ఈవినింగ్ వాళ్ళకి ఇద్దామని ఇలా సర్వ్ చేసి ఉంచుతున్నానండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒక ట్రై ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you my videos watching friends. చూసారు కదా ఎలా పీసుల్లా కట్ చేసుకోవచ్చండి.